నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఈ నూతన తెలుగు వత్సరం తెలంగాణ ప్రజానీకమునకు అలాగే భారతావనిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం దిగ్విజయములు చేకూరి ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాం. విశ్వావసు నామ సంవత్సరం, విశ్వం అనేటువంటిది విష్ణు సహస్రనామంలో ప్రప్రథమైనటువంటి మహామంత్రం. ఈ విశ్వము విశ్వావసు అనేటువంటి పదానికి విష్ణువు యొక్క అవతారంగా భావిస్తూ అందరికి కూడా మంగళప్రదము జరగాలి. ఈ సంవత్సరం చక్కని వర్షములు, పాడి పంటలు, సమృద్ధి అయినటువంటి అందరికి కూడా ఆరోగ్యము, ఐశ్వర్యం కలిగి దినదిన ప్రవర్ధమానంగా మన యొక్క మంచి జరుగుగా కానీ శ్రీ లక్ష్మీ స్వామి వారి యొక్క అనేక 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 ఆశీస్సులతోని సమస్త సన్మంగళాని భవంతు.
నరసింహాయ మంగళం కులసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవై భవశాలినే నిత్యవై భవదాత్రే చ శ్రీ నరసింహాయ మంగళం. మంగళాశాసనపరే సదాచార్య పురోగమైః సర్వైశ్చ గోవింద గోవింద లక్ష్మీనారసింహస్వామి గోవింద గోవింద.